క్రీస్తునందు ప్రియులారా, మన బైబిల్ అధ్యయనములో దినవృత్తాంతములో మొదటి గ్రంథములో వ్రాయబడిన విషయాలు ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. 10వ అధ్యాయము నుండి 29వ అధ్యాయము వరకు దావీదు యొక్క పాలనను గురించి వివరాలు ఉన్నాయి. ఈ దినవృత్తాంతముల గ్రంథాన్ని రచించినటువంటి ఎజ్రా శాస్త్రి పూర్తిగా తన దృష్టంతా కూడా దావీదు మీదనే నిలిపాడు. అంటే సౌలు గురించి కొన్ని విషయాలు రాశాడు, కానీ అతి ఎక్కువగా దావీదుని గురించే వ్రాసాడండి. సౌలు గిల్బోవలో మరణించినటువంటి విషయాన్ని కేవలము దావీదు యొక్క రాచరికానికి వచ్చేటువంటి విషయమై ఒక నేపథ్యంగా మాత్రమే సౌలు యొక్క మరణాన్ని ప్రస్తావించడం జరిగింది. ఇక ఈ దినవృత్తాంతములో మొదటి పుస్తకంలో 12వ అధ్యాయములో మనము గమనించినప్పుడు రాజైనటువంటి సౌలు దావీదును హింసిస్తూ ఉన్నప్పుడు ఆ దావీదుతో నిలవబడినటువంటి వారిని గురించి ఈ అధ్యాయములో మనం చదువుతాం. జాగ్రత్తగా గమనించినప్పుడు దావీదు రాజైన తర్వాత అతనితో కలవడం అనేది సులువే అండి. కానీ ఈ దావీదు సౌలు రాజు ద్వారా తిరస్కరింపబడి తన ప్రాణము వేటాడబడుతూ ఉన్నప్పుడు అతనితో చేరినటువంటి వారిని గురించి ఈ అధ్యాయములో మనం ఇక్కడ చదువుతాం. ఇది మన జీవితాలకు ఎలా అన్వయించుకోవచ్చు అంటే, ప్రభు కొరకు పరలోకములో జీవించడం సులువే, కానీ క్రీస్తు తిరస్కరింపబడి తృణీకరింపబడినటువంటి ఈ భూమి మీద క్రీస్తును మనము పూర్తిగా వెంబడించడము అనేది ఏదైతే ఉందో అది ఒక ప్రత్యేకమైన విషయము అని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. దావీదు రాజు అయినటువంటి తర్వాత దావీదు యొక్క సైన్యాధికారులు ఎవరు అంటే, అంతకుముందు దావీదు సౌలు చేత హింసించబడుచు ఉన్నప్పుడు లేదా ఇశ్రాయేలు ప్రజల చేత తిరస్కరించబడినప్పుడు ఈ దావీదును ఎవరైతే వెంబడించారో వారే ఇప్పుడు దావీదు రాజైన తర్వాత ఆయన సైన్యాధికారులుగా ఉన్నారు అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. మన రోజుల్లో కూడా మనం అదే విషయాన్ని చూస్తామండి. దేవుని కొరకు ఒక స్థలములో ఒక పని చేయడానికి దేవుడు ఒక వ్యక్తిని లేవనెత్తుకుంటాడు. కానీ అతని మీద, అతని పరిచర్య మీద ఉన్నటువంటి దేవుని అభిషేకమును చూడడానికి కన్నులు కలిగినటువంటి వారు కొద్దిమంది మాత్రమే ఉంటారు. ఈ కొద్దిమంది ఆ దైవజనుడితో చేరి సౌలు కానీ లేదా లోకస్తులు ఇతరులు కానీ సంఘంలో ఉన్నవారు కానీ అనేక మంది విమర్శించేవారు, తిరుగుబాటు చేసేవారు ఎవరైతే ఉన్నారో ఇక ఎవరు ఏమి చెప్పినా ఈ దైవజనులతో నిలవబడిన వారు పట్టించుకోరండి.
ఆ విధంగా వారు ప్రభు కొరకు తమ తరములో ఒక నిత్యమైనటువంటి పరిచర్యను వారు నెరవేరుస్తారు అని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. ఈ రోజున దేవుని అభిషేకము ఎక్కడ ఉన్నదో చూడడానికి మన జ్ఞానేంద్రియములను మనము సాధకము చేసుకోవాలి. ఒక నిజమైనటువంటి దేవుని సేవకుడు ఎల్లప్పుడూ కూడా ప్రజాదరణ పొందడండి. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు చెప్పినట్లుగా, మనుషులు మిమ్మల్ని ద్వేషించి, వెలివేసి, నిందించి మీ పేరు చెడ్డదని కొట్టివేయునప్పుడు మీరు ధన్యులు అన్నాడు. మళ్ళీ ఏమన్నాడు అంటే, మనుషులందరూ మిమ్మల్ని కొనియాడున్నప్పుడు మీకు శ్రమ, వారి పితరులు అబద్ధ ప్రవక్తలను అదే విధముగా చేసిరి అని లూకా శుభవార్త 6వ అధ్యాయములో 22వ వచనములోను 26వ వచనములోను యేసుక్రీస్తు వారు ఈ విషయాలు తెలియచేశారు. కాబట్టి మనుషులు మిమ్మను ద్వేషించినప్పుడు, మీ పేరు చెడ్డదని కొట్టివేయినప్పుడు మీరు ధన్యులు అన్నాడు. ఒకవేళ మనుషులందరూ కూడా మిమ్మల్ని కొనియాడేటప్పుడు మీకు శ్రమ వస్తుంది అనే విషయాన్ని కూడా యేసుక్రీస్తు వారు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. చాలా కొద్ది మందికి మాత్రమే ఈ విషయం అర్థమైందండి. ఒక నిజమైనటువంటి ప్రవక్త తన జీవిత కాలములో అతడు పూర్తిగా గుర్తింపబడడు అనే విషయాన్ని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. నిజమైనటువంటి అపోస్తులు కూడా తమ జీవిత కాలములో ఇతరుల చేత తృణీకరింపబడ్డారు అని సంఘ చరిత్ర మనకు స్పష్టంగా చెప్తూ ఉంది. అపోస్తుడైనటువంటి పౌలు కొరింథీలో ఉన్న విశ్వాసుల చేత అతడు తృణీకరించబడ్డాడు. ఆసియాలో ఉన్న వారందరూ కూడా నన్ను విడిచిపోయారు అని తిమోతి గారికి 2వ పత్రికను రాస్తూ 1వ అధ్యాయము 15వ వచనములో ఆ విషయాన్ని పౌలు గారు తెలియచేస్తూ ఉన్నాడు. పౌలు గారు జీవితాంతం వరకు కూడా దేవునికి నమ్మకముగా ఉన్నాడండి. కానీ అతని తోటి విశ్వాసులలో ఎక్కువ మంది పౌలు గారిని విడిచిపెట్టారు అని పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా శరీరధారి అయి ఉన్నటువంటి దినములలో దేవునికి నమ్మకముగా ఉన్నాడండి. కానీ అనేక మంది ఆయనను కూడా విడిచిపెట్టారు అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. ఇక 12వ అధ్యాయములో 16వ వచనములో మనం చదువుకుంటే, దావీదు దాగి ఉన్నటువంటి స్థలానికి కొందరు బెన్యామీనీలు వచ్చారండి. వారు వచ్చినప్పుడు దావీదు వారితో పలికినటువంటి మాట 17వ వచనములో రాయబడింది. 12వ అధ్యాయంలో దావీదు బయలుదేరి వారికి ఎదురుగా పోయి వారితో ఇట్లనెను, మీరు సమాధానము కలిగి నాకు సహాయము చేయుటకై నా యొద్దకు వచ్చి ఉన్న ఎడల నా హృదయము మీతో అతికి ఉండును. అట్లుగాక నా వలన మీకు అపకారమేదియు కలగలేదని ఎరిగి ఉండియు నన్ను నా శత్రువుల చేతికి అప్పగింపవలెనని ఒకవేళ మీరు వచ్చి ఉన్న ఎడల మన పితరుల యొక్క దేవుడు దీనిని చూచి మిమ్మును గద్దించునుగాక అని దావీదు మాట్లాడుచు ఉన్నాడు. ఈ దినాల్లో కూడా కొంతమంది ఎలా ఉన్నారు అంటే, మన స్నేహితుల్లాగా వారు నటిస్తూ మన యొద్దకు వస్తారు గనుక మనము జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ వారు మన స్నేహితుల్లాగా నటిస్తూ మన యొద్దకు వచ్చినప్పటికీ మనము మంచి మనస్సాక్షి కలిగి నిర్మలంగా ఉన్నప్పుడు దేవుడే వారి సంగతి చూసుకుంటాడు అని దైవజనుడిగా ఈ విషయాలు మీకు తెలియచేయచ్చు ఉన్నాను. అయితే జాగ్రత్తగా మీరు గమనించినప్పుడు ఆ గుంపులో అమాషై అనబడినటువంటి ఒక వ్యక్తి ఉన్నాడండి. ఈ అమాషై యొక్క అద్భుతమైనటువంటి మాదిరిని మనం చూచినప్పుడు 12వ అధ్యాయము 18వ వచనములో రాయబడిన మాట, అప్పుడు 30 మందికి అధిపతి అయినటువంటి అమాషై ఆత్మవశుడై, దావీదు, మేము నీ వారము, యెషయి కుమారుడా, మేము నీ పక్షమున ఉన్నాము, నీకు సమాధానము కలుగునుగాక, నీ సహకారులకును సమాధానము కలుగునుగాక, నీ దేవుడే నీకు సహాయము చేయునని పలుకగా దావీదు వారిని చేర్చుకొని వారిని తన దండునకు అధిపతులుగా నియమించెను అని 12వ అధ్యాయము 18వ వచనములో ఆ విషయాలు వ్రాయబడి ఉన్నాయి. జాగ్రత్త గమనించండి. దావీదు యొక్క బాహ్య స్థితిగతులు ఎలా ఉన్నా సరే అమాషై వంటి వారు దావీదు పైన ఉన్నటువంటి దేవుని అభిషేకమును వారు గుర్తించారు. దీనికి కారణం ఏమిటంటే పరిశుద్ధాత్మ దేవుడు వారి మీద ఉండడమే. ప్రభునందు ఆత్మీయులరా, రేయింబవళ్ళు కూడా దేవుని రాజ్య వ్యాప్తి కొరకే ప్రయాసపడేటువంటి, దేవుని చేత అభిషేకించబడినటువంటి దైవజనుల పక్షముగా మనము నిలవబడే వారముగా ఉండాలి. సమాజానికి తెలియకుండా క్రీస్తు కొరకు అనేకమైనటువంటి శ్రమలను ఎదుర్కొనేటువంటి వారు ఈ దినాల్లో చాలామంది ఉన్నారండి. కానీ ఒకానొక సమయంలో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు తిరిగి వచ్చినప్పుడు వీరు వారి తరములో దేవుని కొరకు పూర్ణ హృదయాలుగా నిలబడ్డారు అని మనమందరము కూడా కనుగొంటాం. కాబట్టి మనము జీవించేటువంటి ఈ కాలములో కూడా దేవుని కొరకు ప్రయాసపడే వారి పక్షముగా మనమందరము నిలవబడాలి అని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. క్రీస్తునందు ప్రియులారా, ఒక వ్యక్తి పైన దేవుని యొక్క అభిషేకం కొరకు మనం చూడాలి కానీ మానవాతీతమైనటువంటి వరాల కొరకు మనం చూడొద్దండి. సాతానుకు కూడా మానవాతీతమైన వరాలు ఉన్నాయి. ఆ విషయాన్ని మనమందరం కూడా గ్రహించాలి.
అయితే దేవుని అభిషేకం మరియు దేవుని కృప ఏదైతే ఉందో, దేవుడు ఒక వ్యక్తితో ఉన్నాడు అనడానికి అది రుజువు అనే విషయాన్ని మనం గ్రహించాలి. దేవుడు ఒక వ్యక్తిని ఆమోదిస్తే మనము కూడా అతనిని ఆమోదించడము మంచిది. అతని వయసునో, అతని కులాన్నో, లేకపోతే అతను ఉన్నటువంటి స్థితినో కాదు మనం చూడాల్సింది. ఒక వ్యక్తిని దేవుడు అభిషేకించినప్పుడు ఆ వ్యక్తిని మనము కూడా ఆమోదించడము మంచిది. ఈ అమాశ అనబడినటువంటి వ్యక్తి కూడా అటువంటి జ్ఞానము కలిగిన వాడే. అందుకే దావీదు యొక్క బాహ్య పరిస్థితి బాగలేపోయినప్పటికీ దావీదును అతడు నాయకునిగా ఆమోదించాడు. దేవుడు ఈ ధ్యానమును మన కొరకు ఆశీర్వదించునుగాక. ఆమేన్.